Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping ఎక్కడ అంటే Teju Collections నుంచి అండి. ఇంతకుముందు వీడియోస్ కూడా చేశాను, ఇక్కడ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఈ రోజు మనము క్లియరెన్స్ సేల్ లో అయితే చూడబోతున్నామండి. ఇది Mahanaadu road, Muralinagar, Kamalamma bazaar వస్తుంది. ఇక్కడ నుంచి మనము ఇప్పుడు క్లియరెన్స్ సేల్ చూద్దాము. అలాగే మంచి ఆఫర్ కూడా, పట్టు శారీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, మళ్ళీ మనం Teju Collections కి అయితే వచ్చేసామండి. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే మంచి ఆఫర్ క్లియరెన్స్ సేల్ లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సో మనం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది ఓకే, ఇది పళ్ళు అండి. బోర్డర్ లో అయితే మనకి నెమళ్ళు ఉంటాయి అన్నమాట, చిన్న చిన్నవి.
Running blouse.
ఇది కూడా బూటీ డిజైన్ లో వస్తుంది. వీటిలోనే 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
మోడల్స్ మారుతాయి మేడం.
ఓకే, మనకి ఇది వచ్చేసి బాల్ డిజైన్ వస్తుంది.
పళ్ళు మోడల్.
అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ లో మ్యాంగో డిజైన్ వస్తుంది. బార్డర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. 2 డిజైన్స్ ఉన్నాయండి. ఇది బాల్ డిజైన్ లో, ఇది ఇంకొక colour navy blue colour. And మనం ఫస్ట్ చూసిన కలర్ లోనే ఇది ఒక కలర్ అన్నమాట. సో ఈ 4 శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఎంత మేడం?
350 మేడం.
350 రూపీస్ ఓన్లీ అండి. క్లియరెన్స్ సేల్ అయితే ఓన్లీ 4 ఉన్నాయండి.
4 పీసెస్ ఉన్నాయి.
క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తున్నారు, ఎందుకంటే మళ్ళీ న్యూ స్టాక్ అయితే తెప్పిస్తారు. సో కాబట్టి మంచి అవకాశం అన్నమాట. ఓన్లీ 350 రూపీస్. శారీస్ చూస్తున్నామండి. ఇవన్నీ మనం ఇంతకు ముందు వీడియోస్ లో కావాలంటే మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎక్కువ కాస్ట్ కి సేల్ చేసినవండి. ఇప్పుడు వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే పెడుతున్నారు. ఇది ఓన్లీ 399 రూపీస్ అండి. పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి.
Blouse madam.
Blouse వచ్చేసి బ్లాక్ వస్తుంది ప్లెయిన్. శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుందండి.
ఇది శారీ.
చాలా బాగుంది. ఓన్లీ 399 రూపీస్ అండి. వీటిలో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 4 కలర్స్ వస్తాయి అన్నమాట వీటిలో. సో ప్రతి దానికి టాజిల్స్ వస్తాయి, బ్లౌజ్ అండ్ పళ్ళులు వస్తాయండి. ఓన్లీ 399. మనకి పాత వీడియోస్ కూడా ఉంటాయి, వాటిలో అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి. సో వీటికి ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారు కాబట్టి ఓన్లీ 399 రూపీస్ అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి మనం డోలా శారీస్ చూస్తున్నామండి. డోలా సిల్క్ అన్నమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్, అంటే మనకి ఫస్ట్ లైన్ లో ఉన్నవన్నీ ఒక డిజైన్ వస్తాయి. నెక్స్ట్ అవి ఒక డిజైన్ అండి. అది కౌ డిజైన్ వస్తుంది అనమాట, లోటస్ డిజైన్. సో ఈ శారీస్ కూడా ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో 350 రూపీస్ ఓన్లీ అండి. ఇదైతే మంచి ట్రెండింగ్ డిజైన్, ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉందండి. ఇన్స్టాగ్రామ్ లో వాటిలో కూడా మంచి శారీస్ చాలా బాగున్నాయండి. మంచి షైన్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, బార్డర్ లో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అన్నమాట ఇది. ఇది పళ్ళు వస్తుందండి. ఓన్లీ 350 రూపీస్ క్లియరెన్స్ సేల్ లో. సో నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలరు లోటస్ డిజైన్ తో వస్తుంది. ఇది కూడా కౌ డిజైన్ తో.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది పళ్ళు అన్నమాట.
పళ్ళు,
ఓన్లీ 350 అండి క్లియరెన్స్ సేల్ లో. నెక్స్ట్ ఇంకొక కలర్, వాటిలోనే ఇది ఒక కలరు, ఎల్లో కలర్ చాలా బాగుంది.
ఎల్లో.
నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, దానిలోనే ఇది ఇంకొక డిజైన్. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగా వెళ్ళాయండి, మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది పళ్ళు, ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ టోటల్ అయితే ఇలా ఉంటుంది. Only 350 rupees. So వీటిలో ఇప్పుడు ఇది ఒక డిజైన్ చూస్తున్నాం. వీటిలో కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటది. ఇది మంచి ట్రెండింగ్ లో ఉన్నాయండి ఆన్లైన్ లో అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది, అది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది.
ఇవి కూడా మనం 450 దాకా అమ్మాం.
ఓకే, ఇంతకు ముందు 450 వరకు కూడా అమ్మామండి.
ఇప్పుడు క్లియరెన్స్
సో ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 350 రూపీస్. వీటిలో ఇవి కలర్స్ అన్నమాట.
రెడ్ వస్తుంది,
ఇది వచ్చేసి రెడ్ కలరు, ఇది బ్లూ వస్తుంది, Rama blue, yellow colour.
yellow,
Only 350. Next ఇవన్నీ మనము ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అండ్ పట్టు టైప్ లో ఉంటాయి అన్నమాట. ఫ్యాన్సీ పట్టు వస్తుంది. సో ఏ శారీ అయినా తీసుకోండి, వీటిలో ఓన్లీ 399 రూపీస్ అండి. ఇవైతే సిల్వర్ బార్డర్ వస్తుంది అనమాట. ఇలాగా శారీ మొత్తం బుటీస్ టైప్ లో వస్తుంది. గ్రీన్ కలర్ లో అయితే పళ్ళు బ్లౌజ్ ఉంటాయండి. అండ్ ఇది ఒక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది కలర్. గ్రీన్ పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తాయి అనమాట. ఓన్లీ 399 రూపీస్. అండ్ ఇవి ఇంకొక మోడల్ అండి, లక్ష బుట్టి టైప్ లో ఉంటది, బుట్టీస్ వస్తాయి. బ్లూ కలర్ లో బార్డర్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ జకార్డ్ బ్లౌజ్ వస్తుంది.
చెక్కాడ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుందండి.
బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా ఉన్నట్టుంది.
క్లియరెన్స్ సేల్ అండి, మంచి ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 399 రూపీస్. నిజంగా ఎంత మంచి పట్టు శారీస్ 399 రూపీస్ అంటే, పట్టు అంటే ఫ్యాన్సీ పట్టు. సో 399 రూపీస్ కి నిజంగా ఎక్కడా రావు. వీటిలో ఈ 2 కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకొక డిజైన్ అండి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది అనమాట శారీ, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి బార్డర్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండి, స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయి.
Blouse running madam.
Running blouse వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుంది అనమాట శారీ అయితే. ఓన్లీ 399.
ఇవి కూడా మనం 600 దాకా అమ్మాము. ఇవి కూడా
ఈ శారీస్ కూడా 600 వరకు ఉంటాయండి. ఇంతకు ముందు మనము వీడియోస్ లో షేర్ చేసి ఉన్నాము. సో క్లియరెన్స్ సేల్ లో అయితే ఇప్పుడు 399 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు.
సింగిల్ పీస్ అండి.
సింగిల్ పీస్ అండి ఇదైతే. ఇది పళ్ళు వస్తుంది.
ఇవన్నీ సింగిల్స్ మేడం, ఇవి కూడా కలర్స్ అవేమి ఉండవు.
ఓకే, వీటిలో కలర్స్ కానీ అలాంటివి ఏమి ఉండవండి, సింగిల్ సింగిల్. సో మిగిలిన అన్ని కూడా మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారు, న్యూ స్టాక్ తీసుకొచ్చే ఉద్దేశంతో. సో నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, green and grey colour combination, చాలా బాగుందండి ఇదైతే. ఇది పళ్ళు అన్నమాట, క్రీమ్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ మేడం,
ఇది బ్లౌజ్ వస్తుంది గ్రీన్. శారీ కలర్ అయితే బాగుంది.
పళ్ళు.
ఓన్లీ 399 రూపీస్. సిల్క్ శారీస్ కూడా రావట్లేదు, ఒకసారి చూడండి.
నెక్స్ట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా అంతే, మనం లాస్ట్ టైం వీడియోస్ లో ఏంటంటే 800 వరకు సేల్ చేసిన శారీస్ అండి. ఇవి వచ్చేసి 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. సో మిగతా శారీస్ అన్ని అయిపోయాయి అనమాట. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో వచ్చేసి మనకి ఓన్లీ 499 రూపీస్ అండి. 499 రూపాయలకే ఇస్తున్నారు. సో మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాము.
ఇది ఇచ్చేద్దాం.
ఓకే, లైట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పళ్ళు అన్నమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, మంచి.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా ఉందండి. ఇది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. హ్యాండ్ పర్పస్ లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ అయితే. Only 499 rupees. Next వచ్చేసి గ్రే కలరు. సో ఇలా వస్తుంది. శారీస్ అన్ని సేమ్ ఉంటాయండి, కలర్స్ మాత్రమే డిఫరెన్స్.
సేమ్
ప్రతి దానికి బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి లెమన్ ఎల్లో షేడ్.
లెమన్ ఎల్లో.
ఇంతకుముందు 800 వరకు కూడా సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో 499 కే ఇస్తున్నారు. సో ఈ రోజు ఇంకొక ఆఫర్ కూడా ఉందండి క్లియరెన్స్ సేల్ తో పాటు. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి పర్చేస్ చేస్తే మీకు ఒక పట్టు శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తారండి. ఆ శారీ కూడా చూపిస్తున్నారు. సో ఈ శారీ అన్నమాట, pink and green colour combination లో. సో ఈ శారీ కూడా 800 వరకు సేల్ చేసిన శారీ అండి. ఇదైతే గిఫ్ట్ గా వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేస్తాం.
ఇంకా ఎక్కువ చేశాను మేడం, ఇది 800 1200 దాకా సేల్.
12? ఓకే, 1200 వరకు సేల్ చేసిన శారీ అంటండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మంచి ఆఫరు, క్లియరెన్స్ సేల్ తో పాటుగా పట్టు శారీ అయితే గిఫ్ట్. సో ఇలాంటివి చాలా వస్తాయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఇక్కడ 3000 ఎబో కొన్న వాళ్ళకి పట్టు శారీ అయితే గిఫ్ట్. నెక్స్ట్ ఇంకొక శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. ఇవి వచ్చేసి ఓన్లీ 499 రూపీస్ అండి. సో ఈ వీడియోస్ లో అన్ని కూడా క్లియరెన్స్ సేల్ లోనే వస్తున్నాయి. ఇక్కడ కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఇక్కడ 2000 కొన్న వాళ్ళకి ఒక పట్టు శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి. సో పట్టు శారీ కూడా చూపించాను కదా.
మేడం, ఇవి క్లియరెన్స్ సేలే, డ్యామేజ్లు మిస్టేక్లు ఏమి ఉండవు.
అవును నిజమే.
జస్ట్ ఒక్కొక్క పీసు ఉండటం వల్ల మనం
ఓకే, సింగిల్ సింగిల్ శారీస్ ఉండడం వల్ల ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో అయితే పెట్టారండి. అంతేగాని డ్యామేజ్ కానీ మిస్ప్రింట్లు కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా. ఇంతకు ముందు ఎక్కువ కాస్ట్ కి 800 కి అట్లా సేల్ చేసిన శారీస్ ఓన్లీ ఇప్పుడు 499 రూపీస్ అండి. శారీ అయితే చాలా బాగుంటది, మంచి పట్టు శారీ లుక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్, అది గ్రే కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ అన్నిటికీ బ్లౌజెస్ కూడా వస్తాయి మేడం.
ప్రతి దానికి పళ్ళు బ్లౌజులు అయితే కంపల్సరీ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్ ముందు చక్కగా చాలా ఎక్కువ కాస్ట్ అమ్మి మనకి ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో రీజనబుల్ గా 499 రూపీస్ కి. అసలు నిజంగా ఎంత మంచి పట్టు శారీస్.
వీటిలో కలర్స్ ఏమి అడగద్దు మేడం.
ఇందులో కలర్స్ కానీ అలాంటివి ఏమి ఉండవండి. మనం వీడియోలో ఏదైతే చూపిస్తామో అవే తీసుకోవాల్సిందే, ఎందుకంటే అన్ని అయిపోయాయి, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారు.
అదే
ఓన్లీ 499 రూపీస్. చాలా బాగుంది. ఇది కాపర్ డిజైన్, కాపర్ బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు,
ఇది పళ్ళు వస్తుంది. ఇది స్ట్రైట్ లైన్స్ ఉన్నది పళ్ళు అండి. అది బ్లౌజ్.
ఇది శారీ.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. Only 499. So 2000 above కొన్న వాళ్ళకి శారీ అయితే గిఫ్ట్ అండి. శారీ ఇది 2000 అబోవ్ కొన్న వాళ్ళకి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి శారీస్ 2000 అబోవ్ కొన్న వాళ్ళకి ఈ శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇది ఇంతకు ముందు 1000 వరకు అమ్మారండి ఈ శారీ. సో ఇప్పుడు వచ్చేసి మనకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఒక మంచి అవకాశం ఇవ్వాలని ఈ శారీని అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు, 2000 above.
స్క్రీన్ షాట్ పెట్టాలి మేడం.
ఓకే, లైక్, కామెంట్ అలాగే సబ్స్క్రైబ్ చేసింది స్క్రీన్ షాట్ పెడితే సో ఈ శారీ అయితే గిఫ్ట్ అండి 2000 అబోవ్ కొన్న వాళ్ళకి. చాలా బాగుంది శారీ అయితే.
ఇదిగోండి మేడం,
సో ఇది ఒక శారీ 499 రూపీస్ అండి. ఈ రోజు మన వీడియోలో చూపించిన ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు.
ఇవి కూడా
ఇవి గ్యాప్ బోర్డర్ శారీస్ అండి, ఇవి కూడా చాలా బాగుంటాయి.
మనం 600-700 దాకా అమ్మాం మేడం.
ఓకే, ఇవైతే 700 వరకు కూడా సేల్ చేసిన శారీస్.
ఇది ఓన్లీ సింగిల్ పీసే ఉంది.
ఓన్లీ సింగిల్ పీస్ ఉందండి, ఇది ఒక్కటే ఉంది. ఇది వచ్చేసి మనకి 499 రూపీస్. సో అండి ఇది అయితే చాలా చాలా బాగుంటుందండి, మంచి కలరు.
ఇదిగోండి.
అండ్ ఇది పళ్ళు అండి, టాజిల్స్ కూడా వస్తాయి, చాలా ఫ్యాన్సీగా ఉంటది. ఇది కూడా 499 మేడం.
అవును మేడం,
ఓకే, ఇది కూడా 499 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది.
సింగిల్సే ఉన్నాయి మేడం.
ఓన్లీ సింగిల్స్ ఉన్నాయి, శారీస్ మొత్తం అయిపోయాయండి, కలర్స్ అన్ని అయిపోయాయి. సో సింగిల్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మనకి ఈ కాస్ట్ అయితే వస్తున్నాయండి, ఓన్లీ 499. నెక్స్ట్ ఈ శారీ అండి, ఇది చాలా స్మూత్ గా ఉంటుంది, కట్టినా గానీ చాలా కంఫర్ట్ గా ఉంటుంది. So blue and red colour, maroon colour combination, అలాగే పింక్ షేడ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్, ఓన్లీ 499. ఓకే, ఇది ఒక కలర్ అండి. ఇదైతే నిజంగా మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది, బిగ్ బోర్డర్ అయితే వస్తుందండి. శారీ కూడా చక్కగా మస్టర్డ్ ఎల్లోలో ఉంటుంది, చాలా బాగుంది. లైట్ ఆరెంజ్ కలర్ ఆ షేడ్ లో అయితే వస్తుంది అనమాట.
షైనింగ్ కూడా వస్తుంది మేడం.
మంచి షైనింగ్ ఉందండి శారీ అయితే. ఇది కూడా 499 రూపీస్ అండి. చాలా మంచి ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు.
అవును మేడం.
వీటిలో కలర్స్ అన్నమాట, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. ఈ శారీ వచ్చి ఇలా ఉంటుందండి. ఇది కూడా 499. నిజంగా క్లియరెన్స్ సేల్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫరు.
ఇవి బార్డర్స్ మారుతాయి చూడండి మేడం, అన్ని ఒకే బార్డర్లు ఏమి ఉండవు.
అండ్ ఇది బార్డర్స్ మారుతాయండి, ఒకే బార్డర్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే వస్తున్నాయి. సో ఇది ఇలా ఉంటుంది అనమాట, ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది బార్డర్ లో. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, ఓన్లీ 499. నిజంగా ఎంత మంచి శారీస్ 499 అంటే క్లియరెన్స్ సేల్ కాబట్టి వస్తున్నాయండి. ఇందులో ఇంకొక కలర్ అన్నమాట. ఇది చూసారు కదా, 2000 అబోవ్ కొన్న వాళ్ళకి పింక్ గ్రీన్ శారీ ఉంది కదా, అది ఫ్రీ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ అండి, కలర్ అయితే చాలా బాగుంది, ఓన్లీ 499 రూపీస్.
ఇవన్నీ చాలా రేట్ అమ్మినవే మేడం మనం.
ఓకే, ఇవన్నీ కూడా మనం ఇంతకు ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుందండి అసలు ఇవి ఎంతకి సేల్ చేశారు ఏంటి అనేది. సో సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల, అందులోనూ కొన్ని కొన్ని ఉండడం వల్ల ఏంటంటే ఓకే, ఇది ఇంకొక బార్డర్ అండి.
ఇది చూడండి, ఇది వేరే బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో పెట్టేసి నెక్స్ట్ ఇంకొక ఫ్రెష్ స్టాక్ అయితే తీసుకొస్తారు. సో కాబట్టి క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నారండి. నిజంగా చాలా బాగున్నాయి శారీస్. ఓన్లీ 499 రూపీస్. ఇది నావీ బ్లూ కలర్ వస్తుందండి. మంచి కలర్ ఉన్న వాళ్ళకి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. అండ్ బార్డర్ కూడా డిఫరెంట్ గా వచ్చింది. ఇప్పుడు వరకు చూసారు కదా, మనకి ఫస్ట్ లో చూపించిన శారీస్ వచ్చేసి మనకి 399 కి వచ్చాయి. ఇది వచ్చేసి మనకి 499. ఇప్పుడు చూపించే శారీస్ ఏదైనా 499.
ఇది కూడా ఒకటే ఉంది.
ఇది కూడా సింగిల్ శారీ ఉందండి, 499 కే పెట్టేస్తున్నారు. మంచి శారీస్ అండి, కాపర్ డిజైన్ అయితే వస్తుంది. Only 499 rupees. Next క్లియరెన్స్ సేల్ లో ఇంకొక మంచి శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి డిజైనర్ శారీస్ వస్తాయి. ఓన్లీ 3 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో కాబట్టి క్లియరెన్స్ సేల్ లో అయితే 499 కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు. డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా చక్కగా పళ్ళు కూడా చాలా బాగుంటుంది. గ్యాప్ బోర్డర్ వస్తుందండి. 3 స్టెప్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి, స్మాల్ డిజైన్.
ఇది బ్లౌజ్, కలర్స్ మేడం,
ఇదంతా శారీ డిజైన్. వీటిలో ఇవి కలర్స్ అండి.
3 కలర్స్.
సీక్వెన్స్ తోటి లైన్స్ అయితే వస్తాయి. ఓన్లీ 499 రూపీస్ అండి, క్లియరెన్స్ సేల్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ లో చూస్తున్నాము.
చక్క మంచి
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇవి బంచెస్ టైప్ లో శారీ మొత్తం ఉంటుంది. అది పళ్ళు అన్నమాట, లైన్స్ తోటి.
శారీ కూడా చాలా బాగుంటుంది మేడం, లైట్ వెయిట్.
శారీ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. 550 రూపీస్ ఓన్లీ అండి. ఇవి లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇదంతా కూడా Boutique style అండి.
ఇది boutique style madam.
ఇదైతే కలర్ కూడా చాలా బాగుంది ఫ్యాన్సీగా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. సో వీటిలో ఈ 3 కలర్స్, ఇంకొక కలర్ కూడా ఉంది. 4 కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. 550 రూపీస్ ఓన్లీ. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో క్లియరెన్స్ సేల్ అండి, వెంటనే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే త్వరగా అయిపోతాయి శారీస్ అయితే. చెప్పాను కదా, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి 2000 ఎబో కొన్న వాళ్ళకి పట్టు శారీ, ఆ శారీ అయితే ఫ్రీ.
ఇది బ్లౌజ్ మేడం. ఇది కూడా ఉంది.
నెక్స్ట్ ఇంకొక శారీ, ఇదైతే సింగిల్ 2 పీసెస్ ఉన్నాయి ఈ శారీస్. ఇదెంత మేడం కాస్ట్?
450.
450 రూపీస్ ఓన్లీ అండి ఈ శారీస్. ఈ శారీస్ లో 2 శారీసే ఉన్నాయి.
మనం 800 దాకా అమ్మాం మేడం.
ఈ శారీస్ అయితే 800 వరకు సేల్ చేసిన శారీస్ అండి.
2 ఏ ఉన్నాయి.
ఈ 2 శారీసే ఉన్నాయి. 450 ఓన్లీ 450 రూపీస్ అండి.
అవును,
ఈ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి.
ఈ బ్లౌజ్ కూడా బాగుంటుందండి, మంచి డిజైన్.
ఇది బ్లౌజ్ డిజైనర్ గా వచ్చింది. ఇది పళ్ళు అన్నమాట.
ఇది పళ్ళు.
ఇలా ఉంటుంది పళ్ళు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. అడ్రస్ అయితే Muralinagar అండి, Kamalamma bazaar, Mahanadu road.
సో మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ లో కాల్ చేయండి ఒకవేళ అడ్రస్ తెలియకపోతే. లేదు లాంగ్ లో ఉన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓన్లీ 450 రూపీస్ అండి. నెక్స్ట్ కాటన్ శారీస్ అండి. ఇవి 4 శారీస్ ఉన్నాయి. 330 rupees only, with blouse వస్తుందండి. శారీకి పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. ఒక శారీ అయితే చూద్దాం, ఓపెన్ చేస్తున్నారు. మంచి కలరు, ఇది బార్డర్ వస్తుంది అనమాట. కట్ ఏమి కాదండి, ఫుల్ శారీ ఫ్రెష్ వస్తుంది. డ్యామేజ్లు మిస్ప్రింట్లు ఏం కావు. ఓన్లీ 330 రూపీస్.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. మనకి క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నారండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వస్తుంది సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా మళ్ళీ అప్పుడైతే ఇంకా పెరిగిపోతాయి, కాటన్ కాస్ట్ అయితే పెరుగుతుంది. సో కాబట్టి ఇవి 330 రూపీస్, మంచి అవకాశం, మిస్ చేసుకోవద్దు. ఇది ఒక శారీ, ఓన్లీ 4 శారీస్ ఉన్నాయండి. 330 రూపీస్ ఓన్లీ, విత్ బ్లౌజ్ వస్తుంది. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి 2000 ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు కూడా ఒకసారి చూద్దాము. చాలా బాగుంది శారీ అయితే, గ్రీన్ కలర్ లో పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
బ్లౌజ్ వర్క్ లో ఉంది madam.
Work blouse, okay, work blouse అయితే వస్తుంది. 2000 ఎబో పర్చేస్ చేయాలండి ఫస్ట్. అంటే మన ఛానల్లో ఈ వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఫస్ట్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ శారీ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, శారీ బాగుందండి. కామెంట్ చేసి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ మేడం కి పెడితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి 2000 ఎబో కొన్న వాళ్ళకి ఈ శారీ అయితే గిఫ్ట్ అన్నమాట. Thank you so much. Bye.
Madam call.